హాయ్ ఫ్రెండ్స్, పత్తిలో మొదటి దఫా ఎరువులు ఏమేయాలి, రెండో దఫా ఎరువులు ఏమేయాలి, అలాగే పత్తిలో మొదటి స్ప్రే ఏం చేయాలి, రెండో స్ప్రే ఏం చేయాలి, గూడకు వచ్చే ముందర స్ప్రే ఏం చేయాలి, నాలుగో స్ప్రే ఏం చేయాలి, ఐదో స్ప్రే ఏం చేయాలి, ఇలా మొక్కలకు ఎటువంటి స్ప్రేలు చేసుకోవాలన్నది పూర్తిగా నేను వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న పత్తి చేను వచ్చేసి పూర్తిగా మనకు 48 రోజుల పంట. విత్తనాలు పెట్టయితే 50 రోజులు అవుతుంది. దీన్ని మనం మైక్రోరైజా తోటి విత్తన శుద్ధి చేసి వేయడం జరిగింది. మైక్రోరైజాతో విత్తన శుద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు మనకు దీనికి వేసినటువంటి ఫర్టిలైజర్ స్ప్రేయింగ్స్ ఏంటి అంటే ఇప్పటి వరకు ఎటువంటి మందు అయితే కొట్టలేదు. ఎక్కడ కూడా పేను బంక, నల్లి, తామర పురుగు అయితే ఏం లేదు. అదృష్టం కొద్దీ ఎక్కడ కూడా పేను బంక అయితే ఏం లేదు. దీనికైతే నిజంగా ఇప్పటివరకు ఎటువంటి మందు కొట్టలేదు, పైపాటుగా స్ప్రేయింగ్ అది చేయలేదు. సాయిల్ అప్లికేషన్ విషయంలోకి వచ్చినట్లయితే దీనికి మొదటి దఫాలో 20-20-0-13, ఈ 20-20-0-13 అనే ఫర్టిలైజర్కి మన ప్లాంట్ బూస్టర్ 1 లీటర్ కలిపి వేయడం జరిగింది. మీరు కూడా నా యొక్క నేలను కూడా చూసుకున్నట్లయితే దీంట్లో పచ్చి రొట్ట లాంటి ఎరువులు కూడా వేస్తాం. ప్రతి ఇయర్ పచ్చి రొట్ట లాంటి ఎరువులు కూడా వేస్తాం. సాయిల్ అగ్రిగేట్స్ అనేది ఏ విధంగా ఉన్నాయో చూడు. నేల అనేది పూసలు పూసలుగా ఏ విధంగా ఉందో చూడండి. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. అంతేగాని మందులు వేయడం వల్లనే మొక్కలు పెరుగుతాయంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది సాయిల్ అగ్రిగేట్స్ ఏర్పడడానికి నేను పంట మార్పు చేస్తాను, కానీ మనకు కొద్దిగా కారణాల వల్ల ఈ ఇయర్ పంట మార్పు చేయలేదు. రెండో సంవత్సరం నిన్న పోయినసారి పత్తి వేసినాం, ఈసారి వర్షాలు లేవు అని చెప్పేసి మళ్ళీ పత్తి వేసినాం. లేదంటే ఇందులో కందో ఏదో వేరే ఏదో ఒక పంట వేసేవాళ్ళం, వేరుశనకాయ కందో ఏదో ఒకటి వేసేవాళ్ళం. కానీ సార్ మళ్ళీ పత్తి వేసినాం. దీనికి ప్రధానంగా చెప్తున్నా ఓన్లీ సింగిల్ ఫర్టిలైజర్తో మొక్క అనేది ఈ విధంగా ఉంది. దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా వ్యవసాయంలో నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని ఏ మందు వేయాలా అన్న ఆలోచనతో కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మొక్క ఎదుగుదల అనేది ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అన్ని రకాల మొక్కల్లాగా పత్తి మొక్కలు ఏదో సైడ్ బ్రాంచెస్ వస్తుంది కూడా వస్తుందని కాదు. మనకు దుబ్బ చిలకల్ని రేగడి మొక్కలు చూసుకుంటే దుబ్బ చేలలో చైన్ గిత్తతో కూడా దిగుబడి బాగానే వస్తుంది. అదే రేగల్లో చైన్ ఇంతలా ఉన్నా కూడా దిగుబడి తక్కువ వస్తుంది. దానికి కారణం ఏంటంటే మొక్క యొక్క ఎదుగుదల. ఈ ఎదుగుదల అనేది సాయిల్ ప్లాంట్ ఎర్లీ స్టేజ్ విగ్గర్లో మొదటి దశలో మొక్క ఎదగకపోతే విచ్చలవిడిగా మందులు కొడుతున్నావు, దానికోసం కాకుండా సాయిల్ని బాగు చేసుకోవడానికి ప్రయత్నించండి. సాయిల్లో ఈ plant booster, Safala gold, humic acid ఇలాంటివి వాడుకోండి. కొంతవరకు ఆ పంట వరకు టెంపరరీ ఆర్గానిక్ కార్బన్ ఏర్పడి మొక్క యొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనకు వీడియోలో కనపడుతున్న నెంబర్ కాల్ చేయొచ్చు, లేదంటే మన ఛానల్లో వీడియోస్ ఉంటే చూడొచ్చు. ఖచ్చితంగా తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కటి రైతులకు షేర్ చేయండి, నాలెడ్జ్ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.